Nakshatra vicharana ఛానల్కి స్వాగతం. తులరాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలను అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు ఈ మొత్తం ప్రపంచంలో మీరే అదృష్టవంతులు అని మీకు అనిపిస్తుంది. ఈరోజు మీరు మీకు నచ్చిన ఇక అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు, షికార్లు అని జాలిగా గడుపుతారు. అంతులేని మీ ఆ విశ్వాసం మరియు సులువుగా పనిజరిగే ప్రణాళిక మీకు ఈరోజు రిలాక్స్ అవడానికి సమయాన్ని మిగులుస్తుంది. ఈరోజు మీరు భూమి, రియల్ ఎస్టేట్ లేదా సాంస్కృతిక ప్రాజెక్టులు పైన ధ్యాస పెట్టాలి. మీ యొక్క సంతోషం, హుషారైన శక్తి విషయానికి వస్తే, చక్కని మూడ్ విషయానికి వస్తే మీ సరదా మనస్తత్వం మీ చుట్టూరా ఉన్నవారికి కూడా ఉల్లాసాన్ని, ఆనందాన్ని కలిగిస్తాయి. మీరీ రోజున మీ భాగస్వామి హృదయ స్పందనలతో ఒకటైపోతారు. అవును, మీరు ప్రేమలో పడ్డారనేందుకు అదే గుర్తు. పనిలో మీరు మరీ కూరుకుపోతుంటే మీ కోపావేశాలు, టెంపర్లు పెరిగిపోతుంటాయి. ఏదైనా నిర్ణయం తీసుకునేటప్పుడు ఇతరుల అవరాలను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఒక్కసారి మీరు ఫోనులో అంతర్జాలాన్ని ఉపయోగించిన తరువాత మీరు మీ సమయాన్ని ఎంత వృధా చేస్తున్నారో తెలుసుకోలేరు. తరువాత మీ తప్పును తెలుసుకుంటారు. మీ భాగస్వామి చే నడుపబడగలరు. ఇంకా వివాహబంధాన్ని కూడా త్రెంపుకోవడానికి బలవంత పెట్టగలరు. పెట్టుబడులు లాభిస్తాయి. ఆర్థిక పరిస్థితి ప్రోత్సాహకరంగా ఉంటుంది. రుణాలు మంజూరవుతాయి. పన్నుల వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. వడ్డీలు, బకాయిలు చేతికి అందుతాయి. బ్యాంకు లావాదేవీలు పూర్తి చేస్తారు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభప్రదం. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా గడుపుతారు. శ్రీవారు, శ్రీమతి వైఖరిలో మార్పు గమనిస్తారు. కోర్టు వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. స్పెక్యులేషన్లు, రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో కాస్త నిదానం పాటించడం మంచిది. ఆంజనేయ స్వామి ఆలయాన్ని దర్శించండి. ఆరోగ్య నైతికత విషయానికి వస్తే ఉద్యోగ, వ్యాపారాలకు సంబంధించి శుభవార్త అందుకుంటారు. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. హోటల్, ఆసుపత్రులు, సేవల రంగాల వారికి సంకల్పం నెరవేరుతుంది. వృత్తిపరమైన ప్రయాణాలకు అనుకూలం. ధనాలాభం విషయానికి వస్తే సకాలం డబ్బు చేతికి అందుతుంది. పెట్టుబడులపై మంచి ప్రతిఫలాలు అందుకుంటారు. క్రీడలు, టెలివిజన్, బ్యాంకింగ్ రంగాల వారు అనుకూల ఫలితాలు సాధిస్తారు. విలువైన వస్తువులు కొనుగోలు చేస్తారు. సంకల్పం నెరవేరుతుంది. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే విద్యార్థులు లక్ష్యాలు సాధిస్తారు. ఆనందకరమైన సమాచారం అందుకుంటారు. గోసేవ మేలు చేస్తుంది. ప్రేమ, స్నేహం విషయానికి వస్తే విద్యార్థులు సత్ఫలితాలు సాధిస్తారు. అనుకున్న చోట అడ్మిషన్లు పొందుతారు. రవాణా, బోధన, స్టేషనరీ, ఏజెన్సీ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. కాంట్రాక్టులు, అగ్రిమెంట్ల విషయంలో ఒక నిర్ణయానికి వస్తారు. కనకధారాస్తోత్ర పారాయణ శుభప్రదం. దూర ప్రాంతాల్లో చదివేందుకు అవసరమైన నిధులు సర్దుబాటవుతాయి. సినిమాలు, రాజకీయ రంగాల వారికి ఆర్థికంగా ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఆడిటింగ్, కన్సల్టెన్సీ, ఎగుమతుల రంగాల వారికి అనుకూలమైన రోజు. స్వచ్ఛంద సేవలో పాల్.
గొనండి. బృంద కార్యక్రమాలు ఉల్లాసం కలుస్తాయి. సమావేశాల్లో కీలక పాత్ర పోషిస్తారు. ఆర్థిక విషయాల్లో ఒక నిర్ణయానికి వస్తారు. బ్యాంకులు, ఆర్థిక సంస్థలతో పనులు పూర్తవుతాయి. స్టాక్ మార్కెట్ లావాదేవీలు లాభిస్తాయి. దుర్గాదేవి ఆలయాన్ని దర్శించండి. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రముఖుల సహకారంతో వృత్తిపరమైన లక్ష్యాలు సాధిస్తారు. సినిమాలు, రాజకీయ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఎగుమతులు, ఫోటోగ్రఫీ, టెక్స్టైల్స్ వ్యాపారులకు అనుకూలమైన రోజు. సన్నిహితులతో ప్రయాణాలు, చర్చలు ఆనందం కలిగిస్తాయి. విద్యాసంస్థలతో పనులు పూర్తవుతాయి. ఆర్థిక విషయాల్లో మీ అంచనాలు ఫలిస్తాయి. యూనియన్ కార్యకలాపాలకు అనుకూలం. బంధుమిత్రులతో ఉల్లాసంగా గడుపుతారు. పెద్దల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆర్థిక విషయాల్లో పెద్దల సహకారం లభిస్తుంది. రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. బోనస్లు, ఇంక్రిమెంట్లు అందుకుంటారు. పన్నుల వ్యవహారాలు ఒక కొలిక్కి వస్తాయి. బీమా, గ్రాట్యుటీ వ్యవహారాలు పరిష్కారం అవుతాయి. బంధుమిత్రులతో వేడుకల్లో పాల్గొంటారు. రక్షణ, బోధన, న్యాయ, ప్రచురణల రంగాల వారికి అనుకూలమైన రోజు. ప్రయాణాలు ఆనందం కలిగిస్తాయి. చర్చలు ఫలిస్తాయి. భాగస్వామ్యాలకు కొత్త పనులు ప్రారంభానికి అనుకూల సమయం. ఆస్పత్రులు, ఫార్మా, బ్యాంకింగ్, మరమ్మతుల రంగాల వారికి అనుకూలమైన రోజు. ఆరోగ్యం మెరుగుపడుతుంది. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి సకాలంలో చేతికి డబ్బు అందుతుంది. మిత్రులతో విందు వినోదాల్లో పాల్గొంటారు. లక్కీ సంఖ్య 69. Lucky colour black.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈరోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.